రైతు సోదరులకు నమస్తే. నా పేరు ప్రవళిక. నేను గానుగపహాడ్ క్లస్టర్ ఏఈఓని. నేను వచ్చేసి ఇక్కడ ఎయిట్ మంత్స్ అవుతుంది. ఇక్కడ మనం రైతు వేదికలో ఏంటంటే ప్రతి మంగళవారం రోజున రైతు నేస్తం ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. దీంట్లో ఏంటంటే వ్యవసాయంలో మన అంటే అలు అనుకువలు, మెలకువలు అంటే ఎలా దానిలో పంటలలో వచ్చే సస్య రక్షణల గురించి చర్యలు ఎలా తీసుకోవాలి అనేసి సైంటిస్టులు చెప్తారు మనకు ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ నుండి. అదే అది ఆ రైతులందరూ పిలిపించేసి చూపిస్తున్నాం. వాళ్ళకు ఏమైనా డౌట్స్ ఉంటే సైంటిస్టుల గారితో డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. ఆ ఫెసిలిటీ ఉంది. మనం డైరెక్ట్ వీడియో కాన్ఫరెన్స్ నుండి. ఇంకా ఏంటంటే ఇప్పుడు మనకి ఈ వరి కొయ్యలు కాలుస్తున్నారు అందరూ, అది కాల్ కాల్చొద్దు అట్లా పొలాలలో. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ వానాకాలానికి సంబంధించి పచ్చిరొట్ట ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉంటాయి. సో పచ్చిరొట్ట ఎరువులు కంపల్సరీ వాడాలి. అది వాడితే భూసారం పెరిగి మంచి పంట దిగుబడి వస్తుంది.
ఇప్పుడు రైతులు తీసినటువంటి పంట ఏదైతుందో అది తీసినాక కాలబెడుతున్నారు కదా, దానివల్ల రైతులకు లాభమా నష్టమా?
నష్టం అండి. ఏంటంటే నేల భూసారం తగ్గిపోతుంది.
ఎలా చేయాలి?
సో అలా కాల్చే దాంట్లో ఉన్న మైక్రో బ్యాక్టీరియా, సూక్ష్మజీవులు అవన్నీ చనిపోతాయి. చనిపోవడం వల్ల భూమి సారవంతం తగ్గిపోతుంది.
ఇప్పుడు అప్పటికి ఇప్పటికీ రైతుల్లో వచ్చిన మార్పు చైతన్యం ఏమన్నా చేస్తుందా రైతు వేదిక ద్వారా?
చాలా తెలుసుకుంటున్నారండి రైతులు. రైతు వేదిక వాళ్ళందరూ రైతులు వచ్చి ఇక్కడ కూర్చుండి వాళ్ళు ఎవరెవరు ఏం పంటలు వేసిండ్రు ఏంటని ఒకరికొకరు డిస్కస్ చేసుకోవడం, వాళ్ళు అది తెలుసుకొని వాళ్ళ క్రాప్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, క్రాప్ యాక్టివిటీ అనేసి తెలుసుకుంటున్నారు.
ఇప్పుడు ఈ క్లస్టర్ కింద ఎన్ని గ్రామాలు వస్తాయి?
Three villages: Vengirala, Adavikeshavapur, Ganugapahad.
అంటే సుమారు రైతులు ఎంతమంది ఉంటుంటారు ఇక్కడ ఈ క్లస్టర్ కింద?
Two thousand members, two thousand five hundred.
వీరికి వస్తున్నటువంటి సబ్సిడీలు ఏ రకంగా ఉన్నాయి? అంటే మీరు ప్రభుత్వానికి రికమెండ్ చేశారు కదా, ఎట్లా అంటే ఇప్పుడు జీలుగలు కానీ అట్లాంటివి ఉంటాయి కదా, అవి ఏమన్నా మీరు సిఫారసు చేస్తున్నారా ప్రభుత్వానికి?
Okay, చేస్తాం మేడం.
అంటే వాటికి పేరు నమోదు ఏమైనా చేసుకోవాలా?
ఆహా, నమోదేం అవసరం లేదు. మామూలుగా మనకు సబ్సిడీలో వస్తే రాగానే నేను రైతులకు ఇన్ఫామ్ చేస్తాను.
అంటే ఏ రకం లాభాలు, ఏ రకం వల్ల వాళ్ళ సీ సీడ్ వస్తున్నాయి?
ఫౌండేషన్ సీడే వస్తుందండి, మంచి సర్టిఫైడ్ సీడే వస్తుంది. అవి తీసుకుంటే వీళ్ళకి సబ్సిడీలో ఇస్తారు కదా గవర్నమెంట్. మనకు బయట మార్కెట్లో దొరికే కంటే గవర్నమెంట్ ఇస్తే మంచి సీడ్ ఇస్తారు, ప్లస్ సబ్సిడీకి వస్తుంది కదా ప్రాఫిట్.
ఇప్పుడు ప్యాడీ వల్ల ఆ, వాళ్ళ సబ్సిడీలో ప్యాడీ గింజలు ఏమైనా వస్తాయా? ప్యాడీ, వరి వరి విత్తనాలు రైతులకి ఉమ్.
విత్తనాల ఇస్తారు, ప్యాడీ సీడ్ వస్తుంది.
అంటే ఏమొచ్చినాయి ఇప్పుడు ఈ మధ్య?
ఈ మధ్య ఏం రాలేదండి ఇంకా.
అంటే మీరు గవర్నమెంట్ రాస్తారు కదా, ఏం రాస్తారు?
మామూలుగా అంటే మొన్న ఆర్ఎన్ఆర్ వచ్చింది, కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ వచ్చింది.
ఉమ్.
R N R one five zero eight, K N M one one eight.
ఇంకా ఇప్పుడు అంటే ఒక ఈ రైతు వేదికలో ఒకసారి ఈ క్లస్టర్కి సుమారు ఎంతమంది వస్తారు వారానికి?
వారానికి fifty to thirty sorry thirty to fifty members వస్తారు.
మీ పై ఆఫీసర్స్ ఎప్పుడైనా వస్తారు ఇక్కడికి?
వస్తారు,
అంటే మీరు village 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 door to door తిరుగుతారు ఎట్లా? విలేజ్ విలేజెస్కి వెళ్తారు, మోటివేషన్ చేస్తారు.
విలేజెస్కి వెళ్తాం. చేస్తాం, మీటింగ్స్ కండక్ట్ చేస్తూ.
అంటే ఇప్పుడు రైతులు ఇక నేలలు కూడా ఎర్ర నేలలు కదా, వాళ్ళు ఏం ఎరువులు వేయాలనేది మీరు రెడ్ సాయిల్ సాయిల్ సర్వే చేయడం చేశారా?
ఒక సాయిల్ అంటే నేను వచ్చిన నుండి అయితే సాయిల్ టెస్ట్ ఏం చేయలేదండి ఇంకా.
ఉమ్. ఇంకా సబ్సిడీలో రైతులకు ఏమైనా ఇస్తున్నారా? ట్రాక్టర్స్ కానీ లేదా ప- పంపులు కానీ ఇట్లాంటివి
ట్రాక్టర్స్, పంపులు అంటే ఇంకా
మామూలుగా చే చేత ఉండేటువంటి ఇస్తారు.
ఇస్తారు.
అంటే అది ఎంత సబ్సిడీ ఉంటుంది మా మామూలుగా?
అంటే అవి దాని సబ్సిడీ వాళ్ళ వాటి అమౌంట్, సబ్సిడీ అమౌంట్ అది వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేస్తారంటే మనం ఏం చెప్పలేం దాన్ని ఎగ్జాక్ట్గా.
ఉమ్. ఇప్పుడు అందుబాటులో జీలుగులు అట్లాంటివి వచ్చే అవకాశాలు ఉమ్.
జీలుగలు ఈరోజు వస్తాయి.
ఎంత సబ్సిడీ వాటికి?
ఆహా, ఇంకా రాలేదండి. సబ్సిడీ రాగానే కన్ఫర్మ్ చేసేస్తాం. అది వాళ్ళ రేటు వాళ్ళు కన్ఫర్మ్ పైన డిసైడ్ చేస్తే మేము చెప్పేస్తాం.
ఉమ్.
మనం కన్ఫర్మ్ చేయడం ఉండదు సబ్సిడీ అమౌంట్.
రైతు సోదరులకు, అగ్రికల్చర్ వ్యవసాయ చేసేటువంటి రైతులకు అందరికీ నమస్కారము. ఈరోజు రైతు వేదికలు కాకుండా కూడా ఇంకా వీడియో కాన్ఫరెన్స్ చెప్పడం వల్ల రైతులకు అవగాహన ఇంకా ఎక్కువ విధంగా కలిగేటట్టు రైతు వేదికల్లో అగ్రికల్చర్ ఆఫీసర్లు ఇంకా అనుభవస్తులు వచ్చి రైతులకు వేరే సపరేట్గా మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకు రైతు సదస్సు అనేది అవగాహన చేస్తే వాళ్ళు ఇంకా కూడా దిగుబడి పంట ఎక్కువ చేసడానికి వాళ్ళు ఇంకా ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు కూడా ప్రయత్నిస్తారు, ఇంకా కూడా ప్రయత్నిస్తారు. ఇది గతంలో ఆకు అల్లము అనే దాని మీద క్షత్రియ వారుల మీద దాని మీద క్రాపులు బాగా దిగుబడి చేసేది. ఇప్పుడు కూడా అట్లా కాకుండా ఇప్పుడు అవన్నీ లేవు కాబట్టి సేంద్రియ ఎరువులు ఎట్లా ఉపయోగించుకోవాలనేది ఉన్నాయా అనే దాన్ని రైతులకు అందుబాటులో ఇప్పుడు గ్రామ గ్రామాలలో రైతు వేదికలు కట్టారు. రైతు వేదికలలో కట్టి రైతులకు సరఫరా చేయడానికి గో ప్రభుత్వము అందుబాటులో చర్యలు చొరవ తీసుకొని అందుబాటులో ఉంచాలని మనవి.
ఇప్పుడు పూర్వపు రోజుల్లో ఎక్కువ ఆకులు అలా వేసేవాళ్ళు కదా, ఇప్పుడు రసాయనిక ఎరువులు అలవాటు పడ్డటువంటి రైతులకి ఈ ఈ పచ్చి రొట్టె వల్ల దీనివల్ల ఏమైనా లాభాలు మీకు ఏమైనా ఆర్జిస్తున్నాయా?
అయితే ఈ సేంద్రియ ఎరువులలో భూమి రసాయనిక పోతుంది కాబట్టి అది ఇది మన మందులు డిఏపి కావచ్చు, కోరమండలు కావచ్చు, ఫర్టిలైజర్స్ వేసిన వల్ల భూమిలో ఉన్నటి రసాయనం అనేది పోతుంది కాబట్టి అది పోకుండా దాన్ని ఇంకా యువత పె పెరుగుటానికి భూమిలో రసాయనం పెరగడానికి సేంద్రియ ఎరువులు తయారు చేసి రైతులకు గ్రామ గ్రామాలలో రైతు వేదికల్లో అందుబాటులో ఉంచి సరఫరా చేయించాలని.
ఫర్టిలైజర్స్. ఇప్పుడు అధునాతనికంగా వ్యవసాయ పనిముట్లు కూడా కొత్త తరంగా వచ్చినాయి రైతులకని, అవి లాభమా నష్టమా? పనిముట్లు ట్రాక్టర్స్ ఇట్లాంటివి వస్తున్నాయి కదా.
పనిముట్లు ఇప్పుడు టెక్నాలజీ వల్ల మిషనరీస్ పెరిగినాయి కాబట్టి రైతులకు కూడా శ్రమ తప్పింది, లేబర్స్కు కానీ ఇది కానీ దీనివల్ల లాభమే, నష్టమైతే ఏం లేదు.
ఇంకా ఈ రైతు వేదిక ద్వారా మీరు ప్రతి వారం జరుగుతున్న నేర్చుకునేటి ఏమన్నా ఉన్నాయా? ఇంకా నేర్చుకునేవి ఉన్నాయా? రైతులకు ఎట్లా చెప్తున్నారు మీరు?
రైతులకు రైతులకు తెలిసినది చెప్తుంటారు. మీటింగులు ఏర్పాటు చేసి వాళ్ళకు పిలిపించి ఒకటి ఒకటి ఇన్వాల్వ్ చేసి వాళ్ళకు పిలిపించుకుంటే వాళ్ళకు తోచింది, వాళ్ళు ఏం చేస్తున్నాం అనేది, ఇంకా ఏం చేయాలనేది కూడా కొన్ని సలహాలు తెలుస్తుంటాయి. దాని ద్వారా అగ్రికల్చర్ ఆఫీసర్స్ రైతులకు అందుబాటులో ఉండి అన్ని సూచనలు చెప్పగలరు.
ఇప్పుడు రైతులకు మీరు వెళ్ళి ఊర్లో వెళ్ళి ఏ విషయాలపైన అవగాహన కల్పిస్తున్నారు? రైతుల దగ్గరికి వెళ్ళి మీరు అవగాహన ఎట్లా చేస్తున్నారు?
రైతుల దగ్గరికి ఊర్లోకి వెళ్ళి వాళ్ళకు చేయడం అంటే మంచి టైం మంచి టైంలో దున్నాలి.
ఊర్లోకి వెళ్ళి ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నారు?
కొన్ని కార్తలు ఉంటాయి, దున్నాలి, నారు పోయాలి. నారు పోసి దాన్ని అనుసంధానంగా దున్ని మంచిగా సాగు చేసుకొని పొలం నాటేసుకొని మంచి టైంలో అంటే ముదురుకు వచ్చే టైంలో యూరియాను అవి వేసుకుంటే ఊరి వరి కొంచెం బలంగా వస్తుంది అని చెప్పి.